garvinchinasimham. పూర్వకాలమందు ఒకానొక కీకారణ్యంలో ఒక సింహం ఉండేది. అది అడవులను పాలించే మృగరాజు కావటం చేత క్రూర జంతువులు, సాధు జంతువులు కూడా దాని పట్ల భయభక్తులతో సంచరించేవి. అవి ఎంత భయభక్తులతో మసులుకుంటున్నప్పటికీ మృగరాజుకు అంతకంతకు గర్వము, అహంకారము బలిసిపోయి కన్ను మిన్ను కానకుండా ఎప్పుడేమి తోస్తే ఆ పని చేయనారంభించాడు. అది అలా ఏమి చేసినా నోరు మూసుకుని ఊరుకోవడమే కాని, మృగరాజా నీవు తప్పుదారిని నడుస్తున్నావు సుమా అని సాహసించి ఏ జంతువు చెప్పలేకపోయేది. ఒకనాటి రాత్రి కటిక చీకటిలో ఆ సింహం భూమి దద్దరిల్లేటట్టు భయంకరమైన ధ్వని చేసుకుంటూ ఆహారం కోసం బయలుదేరింది. ఆ ధ్వని చెవిని పడగానే నిద్రలో ఉన్న జంతువులన్నీ హడలిపోయి కంగారుగా పరుగులెత్తినాయి. చెట్లపై ఉండే పక్షులు కూడా ఎగిరిపోయినాయి. గాలికి ఊగిసలాడే గడ్డి పరకపైన పడుకుని ఉన్న చిన్నారి ఏగమ్మకు కూడా మెలకువ వచ్చేసింది. చిన్నారి ఏగమ్మ తన చిన్ని కాళ్లతో చిన్నారి కన్నులు నులుముకుంటూ బద్ధకంతో, ఏమిటబ్బా ఈ సందడి అన్నది. ఆ మాట సింహం చెవులకు వినపడిన వెంటనే, ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడుతున్న పొగరుమోతు ఎవరు అనుకుంటూ ఆవేశంతో ఆ మాట అన్నవాళ్లను శిక్షించాలని వెతుక్కుంటూ ఉరుకులు వేసొచ్చింది. మృగరాజు వెళ్ళి వెళ్ళి చిన్నారి ఏగమ్మ పడుకుని ఉన్న గడ్డి మొక్క పక్క నుంచే పోయేసరికి అది, ఆగు ఆగు, నీవెవరవు? ఇలా పిచ్చెత్తినట్టు అరుస్తూ అందరి నిద్ర ఎందుకు పాడు చేస్తున్నావు? నిద్ర పాడు చేస్తే ఊరుకుంటాననుకున్నావా? జవాబు చెప్పి మరీ కదులు అంటూ అటకాయించింది. ఈ మాటలకు శవమెత్తిపోయి, నా అంతటి వాడిని ఎవరంటావా? ఎదురు ప్రశ్నలు వేస్తావా? నువ్వెంత, నీ బతుకెంత? మృగరాజుగారు శంఖారావం చేసుకుంటూ ఆహారం కోసం బయలుదేరారని తెలియదా? ఎవరితో మాట్లాడుతున్నావో ఒళ్ళు తెలిసి మసులుకో అని హెచ్చరించింది garvinchinasimham. రాజువైతే కోటలో కూర్చోవాలి గాని అర్ధరాత్రి వేళ అందరూ నిద్రలేపితే ఊరుకుంటారనుకున్నావా? రాజే కాదు, బంటే కాదు, ఎవళ్ల హద్దుల్లో వాళ్ళు ఉంటేనే మర్యాద దక్కుతుంది, లేకపోతే లేదు అన్నది నిర్భయంగా చిన్నారి ఏగమ్మ. ఓసి భడవా, నలుసంత ఉన్నావో లేదో నాకు నీతులు చెప్పవస్తావా? రాజంటే ఏమిటనుకున్నావు? ఇష్టం వచ్చిన పని చేయవచ్చు, ఇష్టం వచ్చినట్టు తిరగవచ్చు, ఇష్టం వచ్చిన జంతువునల్లా తినేయవచ్చు. రాజుకి హద్దులేమిటి అని హుంకరించింది సింహం.
చిన్నారి ఏగమ్మ ఎగతాళిగా నవ్వుతూ, నువ్వు రాజువని నీతో ఎవరు చెప్పారు? నీకందరూ భయపడుతున్నారని అనుకుంటున్నావు కాబోలు. నీవంటే ఎవ్వరికీ భయం లేదు, నాకు అసలే భయం లేదు. నీవే రాజువైతే నాతో యుద్ధం చేసి నన్ను జయించు చూద్దాం అని సింహానికి సవాలు చేసింది. రోషం కొద్దీ సింహం దవడలు తెరిచి పెద్దగా నిట్టూర్చింది. ఆ గాలికి గడ్డి పరక కదిలింది కానీ దానిపైన పడుకున్న చిన్నారి ఏగమ్మ చెలించనే లేదు. ఓయ్ సింహమా, రా, యుద్ధానికి రా, నీ జూలు కాస్త ఎగరగొడతాను, తీరిపోతుంది. రాకపోయావో సింహం నన్ను చూసి భయపడిపోయింది అని అరణ్యంలో జంతువులన్నింటికీ చాటిస్తాను. అప్పుడు అవన్నీ కలిసి నన్నే రాజుగా చేసుకుంటాయి అని బెదిరించింది. వెధవ ఈగలు, ఇలాంటివి వెయ్యి ఈగల్ని ఒక్కసారి మింగేస్తాను అనుకుంటూ సింహం పంజా దువ్వి ఈగ మీదకు ఎగరపోయింది. తీరా సింహం గడ్డి పరక పైన పడుకుని ఉన్న చిన్నారి ఈగమ్మను కొట్టబోయేసరికి అది సింహం ముక్కులో దూరి తన విషపు తొండంతో పొడిచి చెడామడా కొట్టనారంభించింది. బడాయిలు కొట్టిన ఎంతటి పౌరుషమైన సింహం దాని బాధకు తట్టుకోలేక కుయ్యో మొర్రో మంది, తుమ్మింది, తిమ్మింది, చిర్రుమంది, బుస్సుమంది, తోకాడించింది, గర్జించింది, గోండ్రు పెట్టింది. చివరకు ఏడ్చి మొత్తుకుని బుర్ర నేలకు వేసి కొట్టుకుంది. చేసేది లేక సింహం, ఏగమ్మ ఏగమ్మ, నువ్వే రాజువి, నువ్వే రాజువి, నేను కాదు, నువ్వే రాజువి, యువతలకి రా అంటూ గోల పెట్టింది. కొంతసేపటికి చిన్నారి ఏగమ్మ నవ్వుకుంటూ యువతలకి వచ్చి, ఓయ్ సింహం, నీకు బుద్ధి చెప్పడానికి అన్నానే గాని నీ రాజు పదవి ఎవడికి కావాలి, పోపో అంటూ మళ్ళీ హాయిగా తన గడ్డి పరక మీద పవ్వళించింది. నాటి నుంచి గర్వం అణిగిన ఆ సింహం ఏ జంతువునైనా ఆహారం కోసం వేటాడుతుంది కానీ ఏగ పేరు చెబితే మాత్రం హడలిపోతుంది. కథ సమాప్తం. apakaarikiupakaram. అనగనగా మధువ్రజం అనే పట్టణాన్ని విరూపాక్షుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఒకనాడు రాజభటులిద్దరూ ఒక మనిషిని రెక్కలు కట్టి శ్మశానానికి లాక్కొచ్చి కరకు కత్తులతో వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికి పడేసి వారి దారిన వారు వెళ్ళిపోయారు. ఆ మాంసపు ముక్కలు తిందామని ఆశపడి అక్కడికి ఒక కుక్క తన పిల్లలతో సహా వచ్చింది. ఆకలి చేత కడుపులు నకనకలాడుతున్నాయేమో ఆ కుక్క పిల్లలు ఆత్రంతో తలొక మాంసం ముక్కని నోట కరుచుకున్నాయి. కాని తల్లి కుక్క మరుక్షణంలోనే నోట కరుచుకున్న మాంసపు కండను ఉమ్మివేయటమే కాక పిల్లల చేత కూడా ఉమ్మేయించింది. ఇదేమిటా అని కుక్క పిల్లలు ఆశ్చర్యపడేసరికి, ఇది కృతఘ్నుడి మాంసం, కృతఘ్నుడనగా రక్షించిన వాణ్ణి భక్షించే దుర్మార్గుడన్నమాట.
కృతజ్ఞుని మాంసం కుక్కలు కూడా ముట్టుకోవని పెద్దలన్నారు అని తల్లి కుక్క చెప్పింది. ఆ సమయానికి అక్కడికి మాంసఖండాల కోసం రాబందొకటి వచ్చి వాలింది. నరికి ఉన్న తల మొహం చూసి ఆ రాబందు, ఓహో, ఈ కృతజ్ఞుడా, ఎవడో అనుకున్నాను అంటూ చేతరించుకుని ఎగిరిపోబోయింది. అప్పుడు తల్లి కుక్క దానిని, ఈ కృతజ్ఞుణ్ణి నీవు ఎరుగుదువా అని అడిగింది. ఎరక్కపోవటమేమిటి? మా పక్షులలో కల్లా మేటి అయిన నాడీజంగుణ్ణి చంపింది ఈ నీచుడే అంది రాబందు. ఆ మాట విన్న తల్లి కుక్క, అయ్యో, నాడీజంగుడు చనిపోయాడా? ఈ దుర్మార్గుడే చంపేశాడా అంటూ విచారించటం మొదలెట్టింది. అప్పుడు రాబందు, అవును, నేను కూడా ఆ మర్రి చెట్టు మీదే ఉంటున్నాను. నాలుగు రోజుల క్రితం ఈ పాపాత్ముడు ప్రొద్దున్నే వచ్చి ఆ చెట్టు క్రింద కూర్చుని ఏడవటం మొదలెట్టాడు. పాపం జాలిగుండె గల నాడీజంగుడు గబగబా కిందికి వాలి, ఏమయ్యా, ఎవరు నువ్వు? ఎందుకిలా విచారిస్తున్నావు? నీకు వచ్చిన కష్టమేమిటి అని అడిగాడు. అప్పుడు వీడు, నేనొక పేద బ్రాహ్మణ్ణి అని ప్రారంభించాడు. బ్రాహ్మడు అనడంతోనే కుక్క ముక్కు మీద ముందరి కాలు పెట్టుకుని, ఏమిటి బ్రాహ్మడా? బ్రాహ్మడికే ఇలాంటి పోయే కాలం ఎందుకొచ్చింది అని అడిగింది. ఈ ప్రశ్నకి రాబందు, వీడు పుట్టుక చేత బ్రాహ్మడే అయినా కులభ్రష్టుడైపోయాడట. మాంసం తినటం, కళ్ళు తాగటం మొదలెట్టాడట. కొన్నాళ్ళైన తర్వాత వీడి పెళ్ళాం, నిన్ను ఎంతకాలం మేపటం, ఎక్కడికైనా వెళ్ళి డబ్బు సంపాదించుకురా అని తరిమేసిందట. డబ్బు సంపాదిద్దామని బయలుదేరి దారిలో ఎన్నో కష్టాలు పడి ఆఖరికి మా మర్రి కిందకు చేరుకున్నాడు. మా నాడీ జంఘుడు వీడి దరిద్ర స్థితి చూసి, అయ్యా, మధువ్రజపురాన్ని ఏలుతూ ఉన్న విరూపాక్ష మహారాజు నాకు ప్రాణ స్నేహితుడు. ఆయన దగ్గరకు వెళ్ళి నిన్ను నేను పంపించానని చెప్పు, ఆయన నీ దరిద్రం పోగొడతాడు అని చెప్పి పంపాడు. అప్పుడేం జరిగిందని ఆత్రంతో ప్రశ్నించింది కుక్క. ఆ ప్రకారం వెళ్ళగా ఆ బ్రాహ్మణ్ణి మహారాజు అనేక విధాల గౌరవించి సత్కరించాడు. వీడు రాజు వద్ద నుంచి మొయ్యగలిగినంత సొమ్ము మూటగట్టి తెచ్చుకుని మూడో నాటికి మా మర్రి కిందకు తిరిగి వచ్చాడు. నాడీజంఘుడు వీడి దరిద్రం తీరిపోయినందుకు సంతోషించాడు. వీడికి ఆకలిగా ఉందంటే మంచి మంచి పళ్ళు అవి తెచ్చి ఇచ్చి తినమన్నాడు. చాలాసేపు కబుర్లు చెప్పుకున్న తర్వాత బ్రాహ్మడికి నిద్ర పట్టడం చూసి తను నిద్రపోయాడు. తక్కిన పక్షులం మేమంతా కూడా నిద్రపోయాం. మా నిద్ర మండిపోను. తెల్లవారే వేళకు లేచి చూద్దుము కదా ఘోరం. ఈ పాపాత్ముడు మా నాడీ జంఘుని మెడ నులిమివేసి ఈకలు పీకేసి మాంసాన్ని తన అంగవస్త్రంలో మూటగట్టుకుంటున్నాడు. ఎంత పని చేశాడు! తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టాడే. కొంగలరాజు వల్ల అంత ఉపకారం పొంది ఇంతటి దారుణం ఎందుకు చేసినట్టో అని నిర్ఘాంతపోయింది కుక్క.
ఎందుకేమిటి? మాంసం కోసమే. నీకిదేం పోయే కాలం రా అని మేమంతా చేరి అడిగితే వాడే చెప్పాడు. ఏమని? ఈ కొంగ కొవ్వి ఉంది, దీని మాంసం మంచి రుచిగా ఉంటుంది. ముందు మకాంలో నాకు భోజనం ఇబ్బంది లేకుండా ఉండటానికి పని చేశాను అని. మీ పక్షులన్నీ చేరి వీణ్ణి పొడిచి చంపేయలేకపోయినయ్యా. నేనా ముసలిదాన్నైపోయి బలహీనంగా ఉండటం చేత ఏమీ చేయలేకపోయాను. తక్కిన పక్షులన్నీ సాధువులు కావటం చేత దుష్టుడికి దూరంగా ఉంటామని పారిపోయినాయి. చిలక ఒకటి ఎగిరి వెళ్ళి విరూపాక్షునితో జరిగిన సంగతి అంతా చెప్పింది. మీ రాజుగారి భటులు మా మర్రి దగ్గరకు వచ్చేటప్పటికే ఈ కృతఘ్నుడు పై మకాముకు వెళ్ళిపోయాడు. మీ రాజభటులు అక్కడ వానిని పట్టుకుని ఉంటారు. ఈ దుర్మార్గుణ్ణి ఇలా ముక్కలు ముక్కలుగా నరికించి రాజు మంచి శిక్షే చేశాడులే. రాబందు తల్లి కుక్కతో ఇలా అంటూ ఉన్న సమయానికి ఆ శ్మశానానికి విరూపాక్ష మహారాజు సపరివారంగా వచ్చాడు. ఆయన భటులు మంచి గంధపు చెక్కలతో ఒక చితిని పేర్చారు. ఆయన స్వహస్తాలతో తెచ్చిన ఒక దంతపు పెట్టెను తెరిచి అందులో ఉన్న నాడీ జంఘుని ఎముకల్ని, ప్రేవుల్ని, ఈకల్ని పైకి తీసి చితి మీద పెట్టి ఆ చితికి అగ్ని సంస్కారం చేశాడు. అదంతా చూస్తూ నిలబడ్డ రాబందు కుక్కతో, చూశావా, స్నేహం అంటే అలా ఉండాలి. మీ రాజుగారు మర్రి చెట్టు క్రింద పడి ఉన్న నాడీ జంఘుని ఎముకలు, ప్రేగులు, ఈకలు తెచ్చి ఎంత శ్రద్ధతో దహనక్రియలు జరుపుతున్నారో అంది. ఆ సమయాన ఆకాశం నుంచి ఒక విమానం కిందికి దిగి వచ్చింది. అందులో నుంచి ఒక దివ్య పురుషుడు బయటికి వచ్చి, మహారాజా, నేను ఇంద్రుణ్ణి. నీవు ఈ కొంగ పట్ల చూపిన స్నేహానికి మెచ్చుకుని చేస్తే నీ వంటి వాని స్నేహమే చెయ్యాలి అని వచ్చాను. ఈ రోజు నుంచి నువ్వు నా మిత్రునిగా ఉండాలి. మన స్నేహానికి గుర్తుగా నీవు ఏదైనా వరం కోరుకుంటే దానిని నెరవేర్చాలని కుతూహలంగా ఉంది అన్నాడు. అందుకు విరూపాక్షుడు, దేవేంద్ర, నాడీజంఘుడు లేని జీవితం నాకు దుర్భరంగా ఉంటున్నది. కనుక నా స్నేహితుణ్ణి బ్రతికించు అని కోరాడు. ఇంద్రుడు విరూపాక్షుని మైత్రిని ఇప్పుడు మరింత మెచ్చుకుని నాడీజంఘుణ్ణి బ్రతికించేశాడు. తర్వాత విరూపాక్షుడు ఆ కొంగతో జరిగినదంతా చెప్పి నేల మీద పడి ఉన్న ఆ బ్రాహ్మడి తలను చూపించాడు. నాడీజంఘుడు ఆ తల చూసి దుఃఖిస్తూ, అయ్యో, ఇతణ్ణి ఇలా ఎందుకు చంపించావు మహారాజా అన్నాడు. విరూపాక్షుడు ఆశ్చర్యంతో, అదేమిటి నాడీజంఘ అలా అంటున్నావు? వీడు ఎంతటి దుర్మార్గుడో నీకేం తెలుసు? తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టిన హంతకుడు. బ్రాహ్మణ పుట్టుక పుట్టాడన్నమాటే కాని చేసేవన్నీ కిరాతకపు పనులే. ఇటువంటి కృతజ్ఞుడికి ఏ శిక్ష సరిపోతుంది అన్నాడు విరూపాక్షుడు.
అయ్యో, ఎంత మాట అన్నావు రాజా! ఎవడి పాపాన్ని వాడే అనుభవిస్తాడు, దానికి మనం కర్తలం కాము. కాని నువ్వు ఇచ్చిన ధనంతో సుఖపడకుండా ఈ బ్రాహ్మడు అకాల మరణం పొందటం నాకిష్టం లేదు. ఇతను పది కాలాల పాటు బ్రతికి బాగుండాలని నా ఆశ అంటూ తన ఉద్దేశం చెప్పాడు. నువ్వనేది చాలా వింతగా ఉందే. ఎవరైనా apakaarikiupakaram చేస్తారా? ఇంత సత్యకారంగా మాట్లాడుతున్నావేమిటి అన్నాడు రాజు. అపకారికే ఉపకారం చెయ్యాలి అన్నాడు మళ్ళీ నాడీజంఘుడు. ఈ మాట వింటూ అక్కడే ఉన్న ఇంద్రుడు సంతోషించి బ్రాహ్మణ్ణి కూడా బతికించాడు. తాను కృతజ్ఞుడై ఆ కొంగని చంపినా అదే పట్టుబట్టి తనను బ్రతికించిన సంగతి తెలిసి బ్రాహ్మడు సిగ్గుపడిపోయాడు. కథ సమాప్తం. వంటొచ్చిన మొగుడు. కొత్తగా కాపురానికొచ్చిన నర్మదకు భర్త శరవయ్య ప్రవర్తన తలనొప్పిగా తయారయ్యింది. ఏ పనికి వెళ్లకుండా వంటగదిలో చేరి భార్యకు సలహాలివ్వసాగాడు. నేను చెప్పినట్లు చేయలేదు, అందుకే కూర రుచిగా లేదు అంటూ తినేటప్పుడు వంకలు పెట్టసాగాడు. మొగుడి చాదస్తం భరించలేక ఓ రోజు ఇంటి పక్కనున్న వంట మేస్త్రి నాగమణితో చెప్పిందోసారి మాట వరుసకు. నువ్వు చేసే వంటలన్నీ వంకలు పెడుతున్నాడు అంతే కదా అంది వంట మేస్త్రి. అంతేకాదు, ఏ పని చేయకుండా ఇంటి పట్టునే ఉంటున్నాడు. కూర్చుని తింటే ఆస్తులు ఎంతకాలం ఉంటాయి చెప్పు అంది ఆవేదనగా. మీ వారి రోగాన్ని నేను పూర్తిగా సరిచేస్తాగా, బాధపడకు అంది నాగమణి అభయమిస్తూ. ఆ సాయంత్రమే నాగమణి శరవయ్య ఇంటికి వెళ్ళి, మరిది, నీకు వంటల రుచి బాగా తెలుసని మా చెల్లి చెప్పింది. మాకు రేపు బంగారం వ్యాపారి సత్యం గారింట్లో పెద్ద వంట పని ఉంది. ఏమాత్రం తేడా వచ్చినా ఒప్పుకునే రకం కాదు. నువ్వు మాతో పాటు వచ్చి కాస్త ఉప్పు కారం చూసావంటే మా వంట చక్కగా పూర్తవుతుంది. ఊరికే ఏమొద్దు, రెండు వందలు డబ్బు కూడా నీకు ఇస్తాను అంది. దానికేం తప్పకుండా వస్తాను. నాకు తెలిసినంతగా వంటల రుచి మీకు కూడా తెలియదు అన్నాడు శరవయ్య గొప్పగా. మరుసటి రోజు నాగమణి వెంట వెళ్ళిన శరవయ్య వంట వాళ్లకు సలహాలివ్వసాగాడు. వాళ్ళు పాటించకున్నా వంటలు రుచి చూడటం, తను ఒప్పుకున్న తర్వాతే వడ్డించటం గొప్పగా అనిపించింది. వాళ్లతో పాటు మునక్కాయలు తరగటం, ఉల్లిపాయలు కోస్తూ వంట బృందంలో కలిసిపోయాడు. ఆ సాయంత్రం విందు పూర్తయ్యాక, మరిది, వంటలు అద్భుతంగా ఉన్నాయని అందరూ మెచ్చుకున్నారు. కేవలం నువ్వు రుచి చూడటం వల్లే బాగా కుదిరాయి. రేపు కిరాణా వ్యాపారి ఇంట్లో విందు ఉంది, తప్పకుండారా అంది నాగమణి రెండు వందలు చేతిలో పెడుతూ.
అంతకంటేనా వదినా, తప్పకుండా వస్తాను అని ఇంటికెళ్ళి భార్యతో తన గురించి గొప్పగా చెప్పుకున్నాడు. ఇంతకాలానికి తనకు గుర్తింపు వచ్చిందని అతను సంబరపడ్డాడు. మరుసటి రోజు నుంచి వంట వాళ్లతో పాటు కూరగాయలు తరగటం, బియ్యం వడగట్టడం, తాళింపు పెట్టడం వగైరా వంట పనులు నాగమణి చెప్పకుండానే చేయసాగాడు. కూరలు రుచి చూస్తూ, పనివాళ్లను పురమాయిస్తూ వంటలను చకచక తయారు చేయించసాగాడు. నాగమణి వంట బృందంలో శరవయ్య కూడా ఒక సభ్యుడైపోయాడు. వంట జరిగినప్పుడల్లా నాలుగు వందలు సంపాదించసాగాడు. తమకంటే నాగమణి ఎక్కువ డబ్బులు తీసుకోవటం కూడా అతనికి నచ్చలేదు. చక్కగా వంట నేర్చుకుని మంచి వంటవాడిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. నలుగురిని వెంట పెట్టుకుని తనే స్వయంగా వంటలకు వెళ్ళసాగాడు. అచిరకాలంలోనే నగరంలో మంచి వంట మేస్త్రి అయ్యాడు. స్వయంగా చేసిన వంటకాలు తిని తిని మొహం మొత్తింది శరవయ్యకు. ఇంటికొచ్చి భార్య వండి పెట్టే అన్నం కూరలు మహాద్భుతంగా అనిపించసాగాయి. వంటలో కష్టం అర్థమైంది కాబట్టి అతనిప్పుడు వంటలపై అస్సలు వంకలు పెట్టడం లేదు. కథ సమాప్తం. బేతాళ కథ, virajudivairagyam. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, జీవితంలోని భోగాల పట్ల, పదవుల పట్ల కొందరు కొన్నిసార్లు వైరాగ్యం ప్రదర్శిస్తారు. కానీ చివరకు వచ్చేసరికి వాటిని దొరకబుచ్చుకుని అసంగతంగా ప్రవర్తిస్తారు. నీవా కోవకు చెందిన వాడివేమో ఆత్మపరిశీలన చేసుకోవడానికి వీలుగా అట్లా ప్రవర్తించిన విరాజుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. మాళవిక రాజ్యం రాజు విచిత్ర వీరుడు ధర్మప్రభువు. అతనికి చాలా కాలం సంతానం కలగలేదు. రాజదంపతులు ఎన్నో పూజలు యాగాలు చేశారు. ఎందరో యోగులను కలిశారు. చివరికి దైవం కరుణించి మహారాణి గర్భం దాల్చింది. ఒక శుభముహూర్తాన పండంటి బిడ్డను ప్రసవించింది. రాజదంపతులు పుత్రోత్సాహంతో పండుగ జరిపారు. పుట్టిన బిడ్డకు విరాజుడు అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచారు. అయితే విరాజుడికి చిన్ననాటి నుంచి వైరాగ్య భావాలు ఎక్కువగా ఉండేవి. పిల్లలతో కలిసి ఆడేవాడు కాడు. ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ సమయం గడిపేవాడు. మహారాజు విరాజుడిని గురుకులానికి పంపాడు. అతను సకల విద్యలు అభ్యసించాడు. కానీ వాటి పట్ల ఆసక్తి కనబరిచేవాడు కాదు.
విచిత్రవీరుడు వృద్ధుడయ్యాడు. తన పరిపాలన సవ్యంగా లేదని గ్రహించాడు. అందుకే యువకుడైన కుమారుడికి పట్టాభిషేకం జరిపి రాజ్యపాలనాభారం అప్పగించి తాను విశ్రాంతి తీసుకోవాలని భావించాడు. అదే విషయం కుమారుడితో చర్చించాడు. అయితే విరాజుడు పట్టాభిషేకం పట్ల ఎటువంటి ఆసక్తి చూపక, తండ్రి, ఈ రాజభోగాల పట్ల నాకు ఆసక్తి లేదు, అడవులకు పోయి తపస్సు చేసుకోవాలని ఉంది అని చెప్పాడు. అది విన్న విచిత్రవీరుడు ఖిన్నుడయ్యాడు. నాయనా, నీవు రాజపుత్రుడివి, రాజ్యపాలన నీ కర్తవ్యం, అడవులకు పోయి తపస్సు చేయవలసిన వయస్సు కాదు నీది అని చెప్పి చూశాడు. అయితే విరాజుడి పట్టాభిషేకానికి సమ్మతించలేదు. సుదీర్ఘంగా ఆలోచించిన విచిత్రవీరుడు విరాజుడితో, నాయనా, జరగనున్నది జరగక మానదు. నీవు కొంతకాలం దేశ సంచారం చేసిరా. అప్పటికీ నీకు పరిపాలన పట్ల విముఖత ఉంటే నీ ఇచ్చ ప్రకారం అడవికి పోయి తపస్సు చేసుకుందువు గాని అని చెప్పాడు. అందుకు సమ్మతించిన విరాజుడు ఒక సామాన్యుడిలా వేషం మార్చుకుని ఒంటరిగా దేశ సంచారానికి బయలుదేరాడు. కొంత దూరం ప్రయాణించాక ఒక రాత్రి అతను ఒక ఇంట రైతు ఇంట బస చేశాడు. తనకు ఆతిథ్యమిచ్చిన రైతు దంపతులు దిగులుగా ఉండటం గమనించిన అతను, అయ్యా, నాకు ఆతిథ్యమిచ్చిన పుణ్య దంపతులు మీరు, మీరెందుకో దిగులుగా ఉన్నట్లు తోస్తోంది, కారణం తెలపండి అని కోరాడు. అప్పుడు ఆ రైతు, నాయనా, చేతికొచ్చిన పంట అకాల వర్షం వలన కొట్టుకుపోయింది, అప్పులే మిగిలాయి. రాజుగారిని కలిసి మా గోడు వెళ్ళబుచ్చుకోవాలంటే అధికారులు అడ్డం పడుతున్నారు అని బాధపడ్డాడు. విరాజుడు వారితో, నాకు రాజుగారిని కలిసేపాటి పరిచయం ఉంటుంది, అతనికి మీ బాధ తెలియపరుస్తాను, ధైర్యంగా ఉండండి అని ఓదార్చి అక్కడి నుంచి బయలుదేరిపోయాడు. కొద్ది రోజులు ప్రయాణించిన తర్వాత అతను యజ్ఞనారాయణుడు అనే బ్రాహ్మణుడి ఇంట బస చేశాడు. తనకు ఆతిథ్యమిచ్చిన యజ్ఞనారాయణుడు పదే పదే భార్యను ఓదార్చటం గమనించిన విరాజుడు ఏం జరిగింది అని వాకబు చేశాడు. అందుకైన, నాయనా, మాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది. ఆ పిల్ల పెళ్లికని పదివేల వరహాలు కష్టపడి దాచాను. వారం క్రితం దొంగలు పడి ఆ సొమ్ము దొంగిలించారు. ఇక పిల్ల పెళ్లి ఎలా చేయగలమని నా భార్య దుఃఖిస్తోంది అని చెప్పాడు. అది విన్న రాజకుమారుడు, మరి దొంగతనం గురించి రాజుగారి దాకా ఫిర్యాదు చేయలేకపోయారా అని అడిగాడు. అందుకే యజ్ఞనారాయణుడు, కొత్వాలు దొంగతనం గురించి పట్టించుకోవాలంటే అతనికి కొంత లంచం ఇవ్వాలి, అంత ధనం నా దగ్గర లేదు అని బాధపడ్డాడు. అప్పుడు విరాజుడు, రాజుగారి దగ్గర నాకు కాస్తంత పలుకుబడి ఉంది, మీ విషయం వారికి తెలియపరుస్తాను అని అక్కడి నుంచి బయలుదేరాడు. మరికొంత దూరం ప్రయాణించిన అతను వినీలరత్నుడు అనే ధనికుడి ఇంట బస చేశాడు. వినీలరత్నుడి సేవకుడు విరాజుడికి కమ్మటి భోజనం వడ్డిస్తూ, అయ్యా, మా యజమాని పరమ దయాళువు. గతంలో ఆయన రోజుకి వంద మందికి అన్నదానం చేశాడు. పరిస్థితులు అనుకూలించక ప్రస్తుతం ఒకరిద్దరికి మాత్రమే అన్నదానం చేస్తున్నాడు అని చెప్పాడు. అది విన్న విరాజుడు, అన్నదానం మానడానికి కారణమేమిటి అని సేవకుణ్ణి వాకపు చేశాడు. రాజ్యంలో పన్నుల భారం పెరిగిపోయింది. ఆయన సంపదంతా పన్నులు కట్టడానికే హరించుకుపోతున్నది. అందుకే పూర్వంలా ఉదారంగా అన్నదానం చేయలేకపోతున్నారు అని వివరించాడు. అది విన్న విరాజుడు, మరి పన్నుల భారం భరించరానిదిగా ఉన్నదని మహారాజుకు మనవి చేయవచ్చును కదా అని అడిగాడు. అందుకు ఆ సేవకుడు, మహారాజు వృద్ధుడయ్యాడు. అందుకే ఎక్కువగా మంత్రుల మీద ఆధారపడుతున్నాడు. దొంగ బుద్ధులున్న మంత్రులు రాజుగారికి తెలియకుండా పన్నులు పెంచి దండుకుంటున్నారు. మహారాజుని ప్రజలు కలవకుండా అడ్డంకులు సృష్టిస్తున్నారు అని చెప్పాడు. అప్పుడు విరాజుడు, మీ యజమాని వంటి దయాళువులు పది మంది ఉంటేనే ధర్మం వర్ధిల్లుతుంది. పన్నుల భారం గురించి రాజుగారికి నేను నివేదిస్తాను అని భరోసా ఇచ్చాడు. కొద్ది రోజుల ప్రయాణం తర్వాత విరాజుడికి ఒక సన్యాసి తారసపడ్డాడు. అతను ఒక చెట్టు కింద కూర్చుని పది మందికి ధర్మబోధ చేస్తున్నాడు. విరాజుడు అక్కడ కూర్చుని ఆయన బోధ వింటున్నాడు. అందరూ వెళ్ళిపోయాక సన్యాసి దరికి చేరి నమస్కరించి, సన్యసించాక మీరెంతో సంతోషంగా ఉండి ఉంటారు అవునా అన్నాడు. అందుకు సన్యాసి, అవునాయనా, బాధ్యతలు అనే లంపటాలు వదిలించుకున్నాక జీవితం ఎంతో సంతోషంగా ఉంది అని చిద్విలాసంగా నవ్వాడు. విరాజుడు ఆ సన్యాసి దగ్గర సెలవు తీసుకుని ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక అతనికి ఒక పాక కనిపించింది. అక్కడ ఒక నడి వయస్కుడు పది మంది పిల్లలకు అన్నం వడ్డిస్తూ కనిపించాడు. విరాజుడు అతన్ని సమీపించి, ఎవరు నువ్వు? ఈ పిల్లలు నీ సంతానమా అని అడిగాడు. అందుకు ఆ వ్యక్తి, నా పేరు దయానందుడు. ఇక్కడున్న పిల్లల్లో ఇద్దరు మాత్రమే నా సంతానం. మిగిలిన వారు అనాథలు. ఉన్నంతలో వీరందరి బాగోగులు చూస్తున్నాను అన్నాడు. అప్పుడు విరాజుడు, నీ పిల్లల బాగోగులు చూడడమే ఈ రోజుల్లో కష్టం. అటువంటిది నీకేమీ కాని అనాథల కోసం ఆరాటపడటం లేనిపోని లంపటం కదా అని చెప్పాడు. అందుకతను, అయ్యా, మనిషిగా సాటివారి బాగోగులు చూడటం నా బాధ్యత. అది లంపటం ఎలా అవుతుంది? ఇందులో నాకెంతో ఆనందం దక్కుతున్నది అని చెప్పాడు. కొద్ది క్షణాలు ఆలోచించిన విరాజుడు దయానందుడికి నమస్కరించి, మీ జన్మ ధన్యం అని అక్కడి నుంచి బయలుదేరి అంతఃపురం చేరుకున్నాడు. తండ్రిని కలిసిన విరాజుడు, శుభముహూర్తం చూడండి, నేను సింహాసనం అధిష్ఠిస్తాను అని చెప్పాడు.
విచిత్ర వీరుడు కుమారుడి వంక కాసేపు సంతృప్తిగా చూసి శుభం అన్నాడు. సింహాసనం అధిష్ఠించిన విరాజుడు అధికారుల ఆగడాలను అదుపులో పెట్టాడు. లంచగొండులను కఠినంగా శిక్షించాడు. దొంగలను చెరసాలలో పెట్టించాడు. పన్నుల భారం తగ్గించి ప్రజలందరి మన్ననలు పొందాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, విరాజుడి చిన్నతనం నుంచి వైరాగ్య భావాలతో పెరిగాడు. పట్టాభిషేకానికి విముఖత చూపించాడు. అటువంటి వాడు ఉన్నట్లుండి దేశాటనం చేసిన తర్వాత సింహాసనం అధిష్ఠించటానికి సమ్మతించటానికి కారణమేమిటి? ఒకప్పుడు భోగం అనిపించిన రాజరికం ఇప్పుడు అలా అనిపించలేదా? లేక వాటి పట్ల ఇష్టం పెంచుకున్నాడా? దేశాటనలోని ఏ సంఘటనలు అతనిలో మార్పు తెచ్చాయి? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల వేయి ముక్కలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, బేతాళ, విరాజుడు సింహాసనం భోగమని తొలుత భావించాడు. కానీ దేశాటనం చేసిన తర్వాత రాజు ఉన్నది భోగాలు అనుభవించటానికి కాదని, ప్రజల కష్టాలు తీర్చడానికి, సేవలు చేయడానికి అని గుర్తించాడు. రాజు అనేవాడు అధికారులను అదుపులో పెట్టాలి, లంచగొండులను శిక్షించాలి, దొంగలను చెరలో పెట్టాలి, ప్రజలకు కూడు గుడ్డలకు లోటు లేకుండా చూడాలని అర్థం చేసుకున్నాడు. అతనికి తారసపడిన సన్యాసి బాధ్యతలను లంపటాలుగా భావిస్తే, ఒక సామాన్యుడు మాత్రం అనాథలకు అన్నం పెట్టడం స్వధర్మంగా భావించాడు. ఒక సామాన్యుడే అంత బాధ్యతాయుతంగా వ్యవహరించినప్పుడు రాజకుమారుడైన తను బాధ్యతల నుంచి తప్పుకోవటం ధర్మం కాదని గ్రహించటంతో అతడికి జ్ఞానోదయం అయ్యింది. అదే సింహాసనం అధిష్ఠించటానికి సుముఖత చూపేలా చేసింది. వైరాగ్యం విరాగికి మాత్రమే ఆనందాన్నిస్తుంది. బాధ్యత స్వీకరించటం అనేది పదుగురి సంతోషానికి కారకమవుతుంది. వైరాగ్యానికి బాధ్యతకు ఉన్న తేడా గ్రహించబట్టే విరాజుడు పట్టాభిషేకానికి సమ్మతించాడు అని సమాధానమిచ్చాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.